ఈ పిల్లి పాడుగాను ఓ పిల్లలు తయారు చేసి ఈ దీన్న తిరుగుతుంది గలవల్లల్లా. ఓ పాలు దక్కనిత్తలే, పెరుగు దక్కనిత్తలేదు ఇంత. నువ్వు ఇంకోసారి ఇటు మోకాలు నీ కాలు తగ్గొట్టా. సో కత్తర్రాను.
మా అత్తనైతే అక్కడ ఏం కనబడకున్నా ఒగళ్ళ మీద పెట్టి ఒగళ్ళ తిడుతుంది. వాళ్ళ కొడుకు ఎన్నిసార్లు చెప్పినా ఈమె బుద్ధి అయితే మార్చుకోదు.
అగో ఎండ్ల నీళ్ళు పట్టలేదా ఏంది? అన్ని కాలే ఉన్నాయి. సప్నా,
మళ్ళీ ఎందుకో పిలుస్తుంది కదా, ఏం రామాయణమో ఏమో.
ఓ సప్నా, నల్ల రాలేదా? లేకపోతే బావిలో నీళ్ళు వచ్చినాయి. ఏంది సప్పుడు చేస్తలేదు? సప్నా,
అత్తమ్మా,
ఇలా నీళ్ళు పట్టలేదేందే?
కరెంట్ లేదత్తమ్మా, పొద్దు నుంచి చూస్తాను ఎప్పుడు వస్తుందా అని.
ఏంది కరెంటు పోయిందా? నీళ్ళు లేకపోతే ఎట్లనే?